Hi friends, Kathamrutha లహరికి సుస్వాగతం. ఈరోజు మంచు తెరలు సిక్స్ ఎపిసోడు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. మధు తెల్లబోయి, ఏంటమ్మా ఆల్రెడీ మాకంటే ముందే నువ్వు కానీ టేస్ట్ చేసావా ఏంటి అనుమానంగా అడిగాడు. అవును నాన్న, పిల్లలకి ఇష్టమని లంచ్ బాక్స్లో సర్దబోతూ పచ్చ బంగారంలో మెరిసే పులిహోర ఇలా ఎర్రగా ఉందేంటా అని నువ్వు వేసింది కారమేమోనని డౌట్ వచ్చి ఎందుకైనా మంచిదని కొంచెం నోట్లో వేసుకుని చూశాను. నషారానికి అంటింది. ఇంకా నయం చూడకుండా ఆ పసివాళ్లకు పెట్టాను కాదు. అయినా పులిహోరలో ఎవరైనా కారం వేసుకుంటారట్రా? ఆశ్చర్యంగా అడుగుతున్న తల్లికేసి మధు కాస్త కంగు తిన్నట్టు చూసి వెంటనే నవ్వేశాడు. వేయరని తెలుసనుకో, అయినా వేస్తే టేస్ట్ ఇంకా వెరైటీగా బాగుంటుందేమోనని ట్రై చేశానంతే. సర్లే నాకు టైం అయింది, త్వరగా లంచ్ బాక్స్లో తీసేసి నువ్వు చేసిన స్వీట్ హాట్ సర్దిపెట్టు. నేను వెళ్ళాక నీ ముద్దుల కోడలికి తీరిగ్గా తినిపించు, సరేనా? అలాగే లేరా, నువ్వు చెప్పకముందే బాక్స్ కూడా సర్దేశాను ఇందా అంటూ లంచ్ బాక్సు కొడుకు చేతికి అందించి ఆమె వెళ్ళిపోయింది. మధు బెడ్రూమ్ డోర్ బారగా మూసి భార్య దగ్గరకు వచ్చి ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, అవును నువ్వేంటి మా అమ్మ మాటలు విని కూడా నా వంట గురించి ఒక్క కామెంట్ కూడా చేయకుండా ఇలా మౌనంగా ఉండిపోయావు? అంటే నీ మూడ్ బాగలేదన్న మాటేగా? కళ్ళు కూడా మంకెన పువ్వుల్లా అంత ఎర్రగా ఉన్నాయేంటి? రాత్రి సరిగ్గా నిద్రపోలేదా? అసలు ఏమైంది నీకు చెప్పు డియర్ ప్రేమగా అడిగాడు. లేదన్నట్లు ముభావంగా తలదించుకుంది సుజాత. మధు సాలోచనగా భుజాలెగరేసి, నువ్వు చెప్పకపోయినా నాకు అర్థమైంది లేబోయ్, ఆ అనసూయకు లిఫ్ట్ ఇచ్చాననే కదా నీ కోపమంతా? ఈ మాత్రానికే అర్థం పర్థం లేని ఆలోచనలు అనుమానాలతో అనవసరంగా మూడాఫ్ చేసుకోకు. ఏడాదికోసారి వచ్చే పెళ్లి రోజు సరదాగా ఎంజాయ్ చేయాలి కానీ ఇలా దిగాలుగా కూర్చుంటే ఎలా చెప్పు? సాయంత్రం నేను వచ్చేసరికి హ్యాపీగా పిల్లల్ని రెడీ చేసి నువ్వు రెడీ అయ్యుండు. బిర్లా టెంపుల్కి వెళ్ళి నీ ఇష్టదైవం బాలాజీ దర్శనం చేసుకొని ఆ తర్వాత కాసేపు అలా బయట తిరిగేసి తాజ్లో డిన్నర్ చేసేద్దాం.
ఓకేనా? భుజం చుట్టూ చేతులేసి చెబుతున్న భర్త కళ్ళల్లో తొణికిసలాడుతున్న ప్రేమలో తడిసి ముద్దైన సుజాత మనసులోని అనుమానం మంచుతెరలా కరిగిపోయి అలాగేనన్నట్లు ఆనందంగా తలూపింది. ఇంతలోనే అనసూయ ఫోను. మధు విసుగ్గానే లిఫ్ట్ చేసి వెంటనే, సారీ మేడం, ఈరోజు మా మ్యారేజ్ డే, ఈవినింగ్ ఫ్యామిలీతో టెంపుల్కి వెళ్తున్నాను, రావడానికి అస్సలు కుదరదు, కుదరదని చెప్తున్నాను కదా అంటూ టక్కున కట్ చేసి this is too much అని సణుక్కుంటూ ప్రశ్నార్థకంగా చూసిన భార్యతో అనసూయ తన బర్త్డే పార్టీకి హోటల్ స్వాగతికి రమ్మని ఇన్వైట్ చేస్తోంది, రానని చెప్పడం నువ్వు విన్నావు కదా, సాయంత్రం త్వరగా వచ్చేస్తాను అనేసి నవ్వుతూ చెయ్యూపి బైక్ స్టార్ట్ చేశాడు. సుజాత మనసు ఇప్పుడు కాస్త స్థిమితపడింది. పనులన్నీ చకచకా కానిచ్చి సాయంత్రం ఐదింటికల్లా అత్తగారికి టిఫిన్ చేసి హాట్ ప్యాక్లో సర్ది పిల్లల్ని ఇద్దరిని రెడీ చేసి తను హంసల డిజైన్ జరీ బార్డరున్న ఆకాశం రంగు కాశ్మీర్ సిల్క్ చీర, దానికి మ్యాచ్ అయ్యే ముత్యాలు పొదిగిన ఒంటిపేట చైను, జడ నిండా విరజాజులతో రతీదేవిలా ముస్తాబై భర్త రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూడసాగింది. కానీ ఐదింటికి వస్తానని చెప్పిన మధు ఏడైనా రాలేదు. రెండుసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ రావడంతో పొద్దున్నే తన మీద అంత ప్రేమానురాగాలు ఒలకపోసి ఇప్పుడు అవన్నీ మర్చిపోయేంత తలమునకలు అయ్యే రాజకార్యాలు ఏమున్నాయో ఉక్రోషంగా సడుక్కుంటూ ఫోను పక్కన పెట్టేసింది. వీడికి పనిలో పడితే ఏది గుర్తుండదు, పిల్లలు నువ్వు ఎంతో ఆశగా ఎదురు చూస్తుంటారన్న ఆలోచన కూడా లేకపోతే ఎలా, బుద్ధి లేకపోతే సరి విసుక్కుంటూ అత్తగారు తన వైపు జాలి చూపులు చూస్తుంటే ఆవిడ కొడుకు అన్న టైంకి రాలేదని ఎక్కడ కంగారు పడి బీపీ తెచ్చుకుంటుందన్న భయంతో ఇంపార్టెంట్ వర్క్ ఉందేమో అందుకే లేట్ అయి ఉంటుంది అని ధైర్యం చెప్పి తండ్రి కోసం అప్పటిదాకా ఎదురు చూసిన పిల్లలు నెమ్మదిగా నిద్రలోకి జారుకోవడం చూసి లేచి గబగబా ఇడ్లీ వేసి పెట్టి వాళ్ళు పడుకోగానే ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ పదే పదే ఫోన్ చేస్తూనే ఉంది. కానీ నో రెస్పాన్స్. ఏమైందోనన్న భయం మరోపక్క, అనసూయ బర్త్డే పార్టీకి వెళ్తాడేమోనన్న అనుమానం మనసును అతలాకుతలం చేస్తుంటే దిక్కుతోచక తలపట్టుకుంది. కానీ రాత్రి పది గంటలైనా రాకపోయేసరికి ఇక ఉండపట్టలేక ముఖ పరిచయం ఉన్న క్యాషియర్ హేమకి ఫోన్ చేసింది. ఆమె వెంటనే లిఫ్ట్ చేసి, సార్కి లంచ్ టైంకి ముందే ఎవరో ఫోన్ చేశారు మేడం, వెంటనే హడావుడిగా వెళ్ళిపోయారు, మళ్ళీ బ్యాంక్కి రాలేదు అని చెప్పడంతో తన అనుమానమే నిజమైనందుకు హతాశురాలైన సుజాతకు అప్పటిదాకా బిగబట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా చెలియల కట్ట దాటి ఉప్పెనలా ముంచెత్తింది. అంటే అక్కడి నుంచి ఫోన్ రాగానే ఈరోజు తన మ్యారేజ్ డే అని తనని పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలి అన్న విషయమే మర్చిపోయి బర్త్డే పార్టీకి దయచేశారన్నమాట.
అంటే ఇంట్లో భార్య పిల్లల కంటే తనకు పరాయి వాళ్లే ముఖ్యమనే కదా. ఛ, ఇన్నేళ్ళు తన భర్త శ్రీరామచంద్రుడిని ఎంతగానో మురిసిపోయింది. కానీ అతడు సగటు మగాడేనన్నమాట. అదే నిజమైతే రేపటి నుంచి ఆ మొహం చూడగలదా? అందరు ఆడవాళ్ళలా రాజీపడి బతకగలదా? ఆ ఊహకే ఒళ్ళంతా తేళ్లు జర్లు పాకినంత కంపరంగా అనిపించింది. అనసూయ ఆగమనం తన జీవితంలో పెను తుఫాను సృష్టించబోతున్నదా? అప్పుడు పిల్లల భవిష్యత్ ఏంటి? భగవంతుడా, అసలు ఏం జరగబోతోంది? అయినా నేను తనకేం ద్రోహం చేశానని ఆ అన్న అనసూయ అంత పగబట్టి పాలకుండలా నిండుగా కళకళ్లాడిన సంసారంలోకి విషపు చుక్కలా దాపరించింది. తనకు ఓ ఇల్లు భర్త ఉన్నారు కదా, ఈయన వెంట పడాల్సిన అగత్యం ఏముంది? ఇప్పుడు నేనేం చేయాలి? ఇలా ఎడతెరిపి లేని ఆలోచనలు, భయాలు మనసును అల్లకల్లోలం చేస్తుంటే పిచ్చిదానిలా శూన్యంలోకి చూస్తూ రాత్రంతా సోఫాలోంచి కదలకుండా కూర్చుండిపోయింది. విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.